Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. thiruppavai పాసురాలకి అత్యంత సులభంగా అందరికీ అర్థమయ్యే రీతిలో డాక్టర్ కావూరి పాపయ్యశాస్త్రి గారు goda gita malika అనే పేరుతో తెలుగులోకి అనువదించారు. thiruppavai పాసురాలలో పదకొండవ పాసురము గోదా గీతమాలికలో ఏ విధంగా చెప్పబడి ఉందో, ఈ పదకొండవ పాసురంలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటో, విశేషార్థం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. thiruppavai పాసురాలలో పదకొండవ పాసురానికి డాక్టర్ కావూరి పాపయ్యశాస్త్రి గారు గోదా గీతమాలికలో సులభంగా ఎలా వివరణ ఇస్తున్నారంటే, గోకులమున జనియించిన గొప్ప ఇంటి చినదాన మేలిమి బంగారు తీగ మేల్కొనవే చెలియా, యదువీరుల వంగడమున ఉదయించిన ఫణిజఘన పురివిప్పిన నెమలి వంటి కురుల సొగసు గలదాన, వచ్చిరి చుట్టములందరూ వచ్చిరిచటకు చెలికత్తెలు చిలుకల కొలికి మాతో ఉలకవేమి పలకవేమి, నిరతిశయానందమూర్తి నీలమోహనుని పాడుచు నిలచినాము నీ ముంగుట నిదురలెమ్ము కోమలాంగి అంటూ కీర్తిస్తున్నారు. అంటే దీనిలో ఆండాల్ తల్లి ఇంకా నిద్రలేవని పది మంది గోపికలలో ఆరవ గోపికను నిద్ర నుంచి మేలుకొలుపుతోంది. ఈ ఆరవ గోపికను నిద్ర నుంచి మేలుకొలుపుతున్నప్పుడు ఆండాల్ తల్లి ఈ ఆరవ గోపిక గురించి ఏం చెప్తోందంటే, గోకులమున జనియించిన గొప్ప ఇంటి చినదాన మేలిమి బంగారు తీగ మేల్కొనవే చెలియ. అంటే ఇక్కడ ఆ గోపిక దేహ సౌందర్యాన్ని కూడా వర్ణిస్తున్నారు డాక్టర్ కావూరి పాపయ్యశాస్త్రి గారు. సులభంగా మనకు అర్థం కావాలని ఆరవ గోపిక యొక్క అద్భుతమైన సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. అది కృష్ణ సౌందర్యం అని అర్థం చేసుకోవాలి. అంటే ఈ ఆరవ గోపిక ఆత్మానందంతో పాటుగా దేహ సౌందర్యం కూడా కలిగి ఉన్నటువంటి గోపిక. ఈ దేహ సౌందర్యానికి సంకేతంగా బంగారు తీగ అంటూ వర్ణిస్తున్నారు. అలాగే యదువీరుల వంగడమున ఉదయించిన ఫణిజఘన పురివిప్పిన నెమలి వంటి కురుల సొగసు గలదాన. అంటే ఇక్కడ ఆరవ గోపిక సౌందర్యాన్ని నెమలితో పోల్చారు. నెమలితో పోల్చటంలో ఉన్న అంతరార్థం ఏంటి? నెమలికి ఒక అద్భుతమైన లక్షణం ఉంటుంది, కామము తెలియని నిర్మల ప్రాణి నెమలి. అందుకే సృష్టి కార్యంతో సంబంధం లేకుండా సంతానాన్ని ఉత్పత్తి చేయగలిగిన శక్తి దేవతా నెమళ్లకు ఉంటుంది. కాబట్టి కామాన్ని జయించమని చెప్పటమే దీనిలో ఉన్న అంతరార్థం. నెమలితో పోలిస్తే, నెమలి దేహ సౌందర్యంతో పోలిస్తే దానిలో ఉన్న అంతరార్థం ఏంటంటే, కామము తెలియని విధంగా భగవంతుడి భావనలో ఉన్నప్పుడు భగవంతుడు అనుగ్రహిస్తాడు. అదే గోపికకి కృష్ణుడికి ఉన్నటువంటి సంబంధం.
అహంకారాన్ని విడిచిపెట్టినప్పుడే కృష్ణ పరమాత్మ అనుగ్రహిస్తాడు. అహంకారం లేనిది, కామము తెలియనిది నెమలి మాత్రమే. అందుకే అలాంటి నెమలి సొగసుతో గోపికను ఇక్కడ వర్ణించారంటే ప్రతి ఒక్కరూ కామాన్ని విడిచిపెట్టాలి, అహంకారాన్ని తొలగింపజేసుకోవాలి, అప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహిస్తాడని చెప్పడమే దీనిలో ఉన్న విశేషార్థం. అలాగే వచ్చిరి చుట్టములందరూ వచ్చిరిచటకు చెలికత్తెలు చిలకల కులికి మాతో ఉలకవేమి పలకవేమి అంటే ఈ ఆరవ గోపిక కృష్ణ తత్వంలో ఉంది, కృష్ణ సౌందర్యంలో ఉంది, స్వామి సేవ వల్ల ఆనందాన్ని పొందుతోంది. అలాగే ఈమెకి ఐశ్వర్యం అంటే కృష్ణ ఐశ్వర్యం, అందం అంటే కృష్ణ అందం, కీర్తి అంటే కృష్ణ కీర్తి. అంటే కృష్ణ భావనలో ఉండిపోవటం వల్ల వీళ్ళు పిలిచినా పలకటం లేదని దీనిలో ఉన్న విశేషార్థం. నిరతిశయానందమూర్తి నీలమోహనుని పాడుచు నిలిచినాము నీ ముంగట నిదురలెమ్ము కోమలాంగి అంటే నీ కృష్ణుడికి సంబంధించినటువంటి గుణగణాలనే వర్ణిస్తున్నాం, ఆ నీలమేఘ శ్యాముడి గురించే వర్ణన చేస్తున్నాం. నువ్వు పురివిప్పి నాట్యమాడినట్టు మాకు దర్శనమివ్వాలి అంటూ ఆండాల్ తల్లి ఆరవ గోపికను నిద్ర నుంచి మేలుకొలుపుతోంది. అంటే అర్థం ఏంటంటే కృష్ణ భావనలో కృష్ణుడి కీర్తనలు గానం చేస్తున్నాము. అహంకార రహితమైనటువంటి కామము తెలియని నిర్మల ప్రేమ కలిగినటువంటి నువ్వు కృష్ణుడి అనుగ్రహం కోసం ధనుర్మాస వ్రతం చేద్దాం, మాతో పాటురా, తెల్లవారుజామున స్నానం చేసి కృష్ణుడికి మంగళాశాసనం పలుకుదామని చెప్పడమే దీనిలో ఉన్న అంతరార్థం. విశేషార్థం అయితే గనక అహంకారాన్ని విడిచిపెట్టినప్పుడు, కామభావన పోగొట్టుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడమే దీనిలో ఉన్న విశేషార్థం. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన రోజులలో ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మనకున్నటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.